Hi guys, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా డోన్ గురువారం ఎద్దుల సంతలో ఉన్నాం. ఈ ఎద్దుల సంతలో ఎద్దుల రేటు ఎలా ఉన్నా రైతులను తెలుసుకున్నాం. అలాగే ఈ వీడియోని చివరి దాకా చూస్తే లైక్, షేర్, కామెంట్ చేస్తే మనం చేసుకుంటున్నాం. అలాగే ఒక చిన్న విన్నపం ఏంటంటే, రైతులు, వ్యాపారస్తులు కొనుగోలుదారుల కోసం, అమ్మకదారుల కోసం సెల్ నెంబర్ చెప్తున్నారు. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు సైబర్ నేరగాళ్ళు టైంపాస్ ఫోన్ చేసి చాలా ఇబ్బంది పెడుతున్నారంట. దయచేసి అటువంటి వాళ్ళు ఉంటే ఇట్లా ఇబ్బంది పెట్టే పనులు మానుకోండి దయచేసి.
కొన్నావా? ట్రైల్ వేస్తున్నావా? రాజు నీకు భలే ఉంటుంది రాజు ఇది. అట్లని కాదు, దాన్నే ఉందబ్బా, నీకు పెట్టాలనుకుంటే ఏమి ఎకరాలు కూడా అవసరం లేదు తెలుసా.
అలా ఏం చెప్తున్నా రేటు?
రెండు లక్షల యాభై వేలనా? రెండు లక్షల యాభై వేలు.
రెండు యాభై చెప్పినావు. ఏమైనా అడుగుతున్నారా?
లేదు, అడుగుతలేరు.
ఏ రేటు? ఏ ముందుగా రాలేక లాస్ట్ ఎంతకి ఇచ్చే రేటు అప్పుడే?
నాకు తెలుసు అన్న, మా పెద్దోళ్ళకి తెలుసు.
పెద్దలకి తెలుసా సార్. యాభై నుంచి వచ్చినావు?
బెలగల్ బెలగల్
బెలగల్, సి బెలగల. ఫోన్ నెంబర్ రేపు, ఫోన్ నెంబర్ రేపు, ఫోన్ నెంబర్ రేపు.
nine zero one four eight three eight seven five one.
పేరు C బెలగల్ అంటే కదా.
Raj Kumar,
రైతువే వ్యాపారమే? వ్యాపారమా రైతా?
రైతు.
రైతువే.
ఎన్ని పళ్ళు ఉంది? రెండు బలం. అది అది ఉంది.
రెండు రెండు పనులే ఉందా?
రెండు బళ్ళు అనుకో, పళ్ళు స్టార్ట్
రెండు వల్ల
నేను స్టార్ట్ అవుతుంది కదా, ఒకటి పెరుగుతుంది కదా యువతల.
ఉంటుంది కదా.
అరవై ఒకటికి వస్తుంది.
ఎంత సైజ్ ఎంత ఉందంటే?
అరవై ఒకటికి.
అరవై ఒకటి ఉంది, రెండు పనులే. అన్న ఏం చెప్తున్నా రేటు?
తొంభై చెప్పిన అన్న.
తొంభై అంటే కాడే జత తొంభైయా?
అంతా నాలుగు
అన్ని నాలుగు కలిపి తొంభై అంటే ఒకటొకటి.
ఈ యాభై అవి నలభై.
ఇవి యాభై, అవి నలభై. అవి కొంచెం చిన్న సైజులు ఎక్కువ ఉన్నాయి రేట్.
అందుకు
ఏం అడుగుతున్నారా అన్న రేటు? ఏం అడుగు అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు.
ఏ రేటు అడుగుతున్నారు అప్పుడే?
పొద్దున ఎనభైకి అడిగిరి, ఎలా నాలుగు కలిసి
ఎంతకి ఇద్దామని నువ్వు లాస్ట్
ఎనభైకి అయితే ఇద్దాం అనుకున్నాగా, ఇద్దాం అనుకున్నా ఎనభై అడిగినప్పుడు ఎలా, అందుకే ఇప్పుడు ఇద్దాం అనుకున్నా
అడిగినారంటే ఎనభైకి? వాళ్ళు బేరం లేదు, వచ్చిన కాడికి అమ్ముకంటే బాగుండదు అనిపించింది పొద్దున.
అనిపించింది. ఇప్పుడు రావాలండి.
ఇప్పుడు వాళ్ళు రావట్లే. ఎవరన్నా?
ముసలి చెరువు, బేతంచెర్ల మండలం,
బేతంచెర్ల మండలం. వ్యాపారమా రైతా?
రైతునే కదా.
రైతువేనన్నా. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
Nine six zero three triple one three one eight.
పేరేనా?
Nallanna, Betamcherla మండలం, నంద్యాల జిల్లా.
Nallanna, Betamcherla మండలం. అన్న ఏం చెప్తున్నా దూడలు?
అరవై ఎనిమిది చెప్పినా, అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది వేలు చెప్పినావు. రైతా వ్యాపారమా?
ఏ రైతు ఆగాల.
రైతు. ఎవరు? ఆగవేలి.
ఏమన్నా కార్డు ఏమైనా నేర్పిస్తున్నావా ఏమన్నా చిన్నగా? కడమాన ఏమన్నా కాడమానికి వేసినావు.
కాడ మాకేసినాం
ఏమన్నా అడుగుతున్నారా దీని రేటు?
అడుగుతున్నారు.
ఏ రేట్లో అడుగుతున్నారు ఇప్పుడు?
యాభై ఆరు కాడ ఇరవై.
ఎందుకు ఇద్దామని లాస్ట్ నువ్వు?
అరవై రెండుకి అయితే ఇద్దామని.
ఆరు రెండు కదా ఫైనల్కి ఇద్దామని ఉన్నావు. ఫోన్ నెంబర్ రేపు
Six three four two four three six three zero four two four three zero double one.
first కానీ చెప్పు. పేరు?
Kumar Naidu.
ఆగ ఆగవేలంటివి కదా
ఆగవేలు.
అన్నా. ఏం చెప్తావు రేటు?
లక్ష పది చెప్తానన్నా, లక్ష పది
ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా.
ఏ రేటు అడుగుతున్నారు ఇప్పుడే?
తొంభై ఒకటి, తొంభై,
తొంభై పైన అడుగుతున్నారు. నువ్వు ఎంత ఇద్దాం లాస్ట్?
తొంభై ఐదు ఎంత ఇద్దామన్నా.
ఎవరన్నా?
రంగాపురం,
రంగాపురం. యా రంగాపురం?
గుట్టల రంగాపురం
వ్యాపారమా రైతా?
రైతు.
రైతువేనా? ఫోన్ నెంబర్ చెప్పనా?
అది పాలపళ్ళు, ఇది రెండు వళ్ళు,
ఇది ఎన్ని పనులు ఎన్ని పనులతో ఉండే?
ఇది రెండు వళ్ళు, అది అది పాలపళ్ళు.
ఇది రెండు పనులు, పాల పనులు ఇది. ఫోన్ నెంబర్ చెప్పనా?
తొంభై మూడు, తొంభై రెండు, పదమూడు, యాభై ఏడు, ఎనభై ఎనిమిది.
పేరన్నా?
సుధాకర్.
రంగాపురం ఉంటుంది కదా అన్న. ఏం చెప్తున్నా రేటు?
లక్ష పది చెప్పామన్నా.
లక్ష పది చెప్పినారు. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా.
ఏ రేటు అడుగుతున్నారు?
ఎనభై ఐదుకి అడిగిపోయారు, ఇచ్చేయాలి ఇంకా.
ఎంతకి ఇద్దాం లాస్ట్ నువ్వు?
తొంభై వస్తే వెళ్ళన్నాము.
తొంభై ఐదు ఇద్దాం ఉన్నావు. అంటే అంటే పనులన్నీ లేచినావా?
పన్నె ఆరు పంటలు వేసినాయి.
ఆరు పనులు లేచినాయి. కడ ఏం లేలే ఇంకా, కడలో ఉందా? ఎవరన్నా?
పోతిగల్లన్నా, పోతిగల్లు.
పోతుగల్లు. వ్యాపారమా రైతా?
రైతులు ఏమన్నా?
రైతులవేనా?
రైతులమే.
ఫోన్ నెంబర్ చెప్పనా?
ఫోన్ నెంబర్ చెప్పు రఘు.
తొంభై మూడు తొంభై ఒకటి తొంభై ఏడు సున్నా డబల్ ఐదు రెండు ఎనిమిది.
ఫస్ట్ కానీ చెప్పు.
తొంభై మూడు తొంభై ఒకటి తొంభై ఏడు సున్నా డబల్ ఐదు ఎనిమిది.
పేరేనా?
రాఘవేంద్ర.
రాఘవేంద్ర. అన్న ఏ రేటు చెప్తున్నా రేటు?
ఒకటి ఐదు చెప్తానన్నా.
ఒకటి ఐదు చెప్పినావు. ఎన్ని పళ్ళతో ఉంది?
నాలుగు బండ్లకు వచ్చింది అది.
నాలుగు పళ్ళతో వచ్చింది.
మొన్న వచ్చింది.
ఏ అంతా నిందా అది? ఎర్రగా ఎర్రగుంటే చర్మం ఎట్టు ఉంది కదా ఎర్రగా దానికి.
పేడ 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 పేడలో పనుకొని పనుకొని
ఏం అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారన్నా.
ఏ రేటులో అడుగుతున్నారు అప్పుడే?
ఎనభై ఐదు లోపల అడుగుతున్నారన్నా.
ఎంతకి ఇద్దామన్నా నువ్వు లాస్ట్?
తొంభై పైన అయితే ఇద్దామని ఉండన్న.
ఎన్ని పళ్ళతో ఉందంటివి?
ఇది నాలుగుకి వచ్చింది, ఇది రెండు.
ఇది రెండు యువతలది, అవతలది నాలుగు వచ్చింది. ఎవరన్నా? ఎవరు కొట్టాల?
కొట్టాలన్నా కన్నా కింద కొట్టాలి.
యా కొట్టాలన్నా? ఫోన్ నెంబర్ చెప్పన్నా?
ఎనభై ఒకటి ఎనభై ఆరు సున్నా రెండు ఇరవై రెండు నలభై ఐదు.
పేరేనా?
సుంకన్న.
వ్యాపారమా రైతా?
వ్యాపారమేనా?
మళ్ళీ వారం వారం వస్తుంటావా?
వారం వారం అవుతుందండి.
అన్న ఎంత చెప్తున్నా ఇది? కూడా ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
తొంభై ఐదు చెప్తే. నాలుగు వందలు ఆరు వందలు.
నాలుగు పళ్ళు ఆరు పళ్ళు. ఏమన్నా అదరడం బెదరడం ఏమన్నా? కాడు పోయేటప్పుడు ఏం లేదు.
ఏంది లేదు, ఏంటి లేవు.
వ్యాపారమా రైతానా?
వ్యాపారం ఎన్నో
వ్యాపారమే. ఏం అడుగుతున్నారో రేట్ ఇది?
అడుగుతున్నారున్నా.
ఏ రేటులో?
డెబ్బై వరకు అడిగినా
డెబ్బై. ఎంతకి ఇద్దామని?
డెబ్బై ఎనిమిదికి ఇద్దామని.
డెబ్బై ఐదుకైతే లాస్ట్ ఇస్తాం. ఎవరన్నా?
ప్యాపిలి
ప్యాపిలి. పేరు మీ పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. మీ నెంబర్ వచ్చేసి ఎవరన్నా ఇవి కావాల్సిన వాళ్ళు double eight nine seven zero one four six four six ఎనిమిది ఎనిమిది ఏడు సారీ ఎనిమిది ఎనిమిది తొమ్మిది ఏడు సున్నా ఒకటి నాలుగు ఆరు నాలుగు ఆరు.
తొంభై ఐదు. ఇది ఆరు వచ్చింది నిన్న నాలుగు గెలం ఇదే పాటికి ఇట్లే పోయేది.
ఫోన్ ఫోన్ చేయొచ్చు మీకు కావాలనుకున్న వాళ్ళు.
మీరు అడుగుతారని మేము ఏమన్నా నీకవుతుందే చెప్పు.
ఎన్ని బండ్లు కోడలు?
నాలుగు వందలు ఆరు వందలు
అరవళ్ళు. ఎలంబా భరోసా? ఎక్కడైనా కట్టుకోవచ్చా?
ఎట్లన్నా కట్టుకోవచ్చు.
పేరు
శ్రీనివాసులు ప్యాపిలి
ప్యాపిలి కదా? ప్యాపిలి మండల్, కర్నూలు జిల్లా, శ్రీనివాసులు. వ్యాపారమా?
వ్యాపారమే.
ఏం రేటు చెప్పినా మరి?
తొంభై ఐదు చెప్తే
ఐదు. ఎంతకని?
తొంభై లోపల తొంభై తొంభై
తొంభై తొంభై లోపల. సెల్ నెంబర్ చెప్పు.
చెప్పినా.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు సున్నా ఒకటి నలభై ఆరు నలభై ఆరు. శ్రీనివాసులు కదా?
శ్రీనివాసులు.
వ్యాపారం కదా?
వ్యాపారమే.
ఎన్ని అమ్ముతున్నావు వారానికి?
వ్యాయామం ఇవే కాడే ఇవే కాడే ఇంకా యాడపోతున్నది
జోక్ కూడా చేయాలబ్బా, జోక్ కూడా ఉండాల వాళ్ళని ఊకే మూసుకొని ఉంటే ఇప్పుడు మరి.
యా లేదు. ఆ ఉండాలనే జోక్ చేయను లేదనలేదే కాదు, నేనేమన్నానే అన్నా.
ఆ మీదెవరు? పత్తికొండ. పత్తికొండ సంత మేలా, డోన్ సంత మేలా? డోన్ సంత మేలా.
పత్తికొండ చదువు సన్నది కదన్నా. ఏం బ్రదర్ ఎంత చెప్తుంది రేటు?
తొంభై ఐదు చెప్పిన.
ఎన్ని పనులతో ఉంది?
పనిలేలే.
ఇంకా పనులే ఇలా పాల పనులే. ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఏ రేటులో?
ఎనభై ఎనిమిదికి అడుగుతున్నారు.
ఎందుకు ఇద్దావు నువ్వు లాస్ట్?
తొంభై వేలకి ఇద్దామని.
ఏమైనా కట్టింటే కాడు ఏమన్నా చిన్నగా టైర్ ఎక్కడం దాని చేత నేను బరువు పోతాయి.
పోతాయన్నా. దాని చేత నెంబర్ పోతాయి.
పేరు మీ పేరు?
మనోజ్,
ప్యాప్లే జగనాంపల్లె ప్యాపిలి మండలం.
వెంగనంపల్లి.
ఏమన్నా ఫోన్ నెంబరు? ఫోనే లేదు నీ దగ్గర. ఓహో.
అరే.
అన్న ఏం చెప్తున్నా రేటు?
ఒకటి అరవై చెప్పినా.
ఒకటి ఇరవై.
అరవై అరవై.
ఒకటి అరవై చెప్పినావు. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారా?
అడుగుతున్నారా ఏమన్నా రేటు?
అడుగుతున్నారు.
ఏ రేటులో అడుగుతున్నారు అప్పుడే అన్నా? ఏ రేటులో అడుగుతున్నారు?
ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదుకి అడుగుతున్నారు. ఎంతకి ఇద్దామని మీరు?
నలభైకి ఇద్దామన్నా.
ఒకటి నలభైకి అయితే లాస్ట్కి అయితే ఇద్దామని ఉన్నారు. ఎన్ని పళ్ళతో ఉందన్నా?
రెండు బల్ల.
అది అయినా ఇదైనా రెండు రెండు పళ్ళతో ఉంది. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
Seven six seven one nine zero double two seven zero.
పేరేనా?
Anjaneyulu.
ఎవరు?
Pandirlapalli.
వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వ్యాపారమేనా? ఏం చెప్తావు జత?
ఒకటి పది.
లక్ష పది చెప్పినావు. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఏ రేటులో అడుగుతున్నారు?
తొంభై ఐదుకి.
తొంభై ఐదుకి అడుగుతున్నారు. నువ్వు ఎంతకి ఇద్దామని?
ఏమన్నా తక్కువగా లక్షకిద్దామని.
లాస్ట్ అయితే ఆ రేటుకి ఇద్దామని ఉన్నావు. ఎవరు?
మీ దెబ్బలే.
వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వ్యాపారమేనా? మళ్ళీ వారం వారం వస్తుంటారు. ఎన్ని పళ్ళతో ఉందంటే?
ఇది రెండు బళ్ళు, అది నాలుగు బళ్ళు.
ఇది రెండు, అది నాలుగు. ఫోన్ నెంబర్ రేపు? Seven double nine five double four eight double five four. మీ పేరన్నా?
మీ దెబ్బల చంపన్న.
మిద్దెపల్ల జంపన్న. తమ్ముడా ఏం చెప్తూ రేటు?
ఒకటి పదిహేను చెప్పినాను.
ఒకటి పదహైదు చెప్పినావు. ఎన్ని పళ్ళతో ఉంది?
పాల వల్ల రెండు వల్ల.
ఇంకా పాల పళ్ళు రెండు. ఏమన్నా అడుగుతున్నారా రేటు?
అడుగుతాను అడుగుతున్నారు.
ఏ రేటులో అడుగుతున్నారు అప్పుడు?
ఎనభై ఆరుకి అడుగుతాను.
ఎందుకు ఇద్దాం లాస్ట్ నువ్వు?
తొంభై ఐదుకి.
తొంభై పైన అయితే ఇద్దామని ఉన్నారు. వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వ్యాపారమే. ఫోన్ నెంబర్ రేపు?
Nine five seven three six three four eight nine three.
పేరు?
Manohar.
ఎవరు?
ఫ్యామిలీ.
యాపిల్ నుంచి వచ్చినావు. తమ్ముడా ఏం చెప్పారు రేటు?
ఒకటి అరవై చెప్పినాం.
ఒకటి అరవై చెప్పినావు. ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఏ ఎంతకి ఇద్దాం లాస్ట్?
ముప్పై ఐదు నలభైకి అయితే ఇస్తాం.
ఒకటి ముప్పై అడుగుతున్నారు. మీరైతే ఒకటి ముప్పై ఐదు, ఒకటి నలభైకి అయితే ఇదలుచుకున్నారు. వ్యాపారమా రైతా?
వ్యాపారమేనా?
మళ్ళీ వారం వారం వస్తారు కదా. పేరు?
విష్ణువర్ధన్.
ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
Double nine four nine five four nine zero seven three.
పేరు ఇష్టపడుతుంటే కదా. ఎవరంటే?
Vengalampalli.
వెంగళంపల్లి, ప్యాపిలి మండలం. ఎన్ని ఎన్ని పళ్ళతో ఉంది? రెండు, నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి.
నాలుగు నాలుగు.
ఏం చెప్పన్నా, ఏం చెప్పినావు?
ఆ జత ఎనభై ఐదు చెప్తున్నా, రెండు దుళ్ళు అరవై నాలుగు చెప్పిన, ఇది ముప్పై రెండు చెప్పిన.
సైజ్ అన్నారు కదా. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
Nine six zero double three nine eight seven five two.
పేరేనా?
Damodar Reddy Chillabanda.
వ్యాపారమా రైతా?
వ్యాపారం వారం వారం.
వారం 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 వస్తుంటాం. ఏం చెప్తానా?
ఇవా సార్ తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు కాడి. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు సార్.
ఏ రేట్లో అడుగుతున్నారు ఇప్పుడే?
అడుగుతారు సార్, అరవైకి డెబ్బైకి అడుగుతారు.
ఎందుకు ఇద్దాం లాస్ట్ నువ్వు?
లాస్ట్ ఒక ఎనభై వస్తే కానీ
ఎనభై ఐదు. ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ సార్ తొంభై ఐదు నలభై రెండు అరవై నాలుగు యాభై నాలుగు అరవై నాలుగు.
పేరు?
రామలింగప్ప.
ఎవరు?
వీరంపల్లి.
వీరంపల్లి. మళ్ళీ వ్యాపారమేనా రైతా?
రైతు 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 రైతు.
మూడు చిన్నవి
అవే ముప్పై ఐదు ముప్పై ఐదు అన్న ఒకటి
ఒకటి ముప్పై ఐదు. పెద్దవి?
ఇవి తొంభై ఐదు.
తొంభై ఐదు చెప్పిన పెద్దవి కదా. ఫోన్ నెంబర్ చెప్పనా?
Eight six double eight nine zero four seven zero four.
పేరేనా?
జిలాని.
వ్యాపారమా రైతా?
లే వ్యాపారమే.
వ్యాపారం. ఇది వంద ఎంత ఉంటుందన్న వయసు?
అంత సంవత్సరం లోపల.
చిన్నవి అయితే సంవత్సరం లోపల. అది ఒక
ఆరు నెలలు ఏడు నెలలు.
అంతేనా? సరే. కోదాడమేనా?
కోదాడ.